ఏంది ఇది ఇట్లా కొట్లాడుతుంది? అబ్బా, ఓ కొడుకు, ఏం పాము ఇది? డేంజర్. పెద్ద పాము వచ్చింది ఫ్రెండ్స్ మన షెడ్లకు. ఓ చూడవు, వామ్మో, తక్కువ లేదు అది. ఏం పాము అది? ఊపడుతుంది అక్కడ. జాలికి వెళ్ళి చూపిస్తా. వాళ్ళు ఉన్నది. ఒక్క నిమిషం. జాలి కాడ కొట్టుకుంటాను. అగో. తక్కువ లేదు అగో. ఏం పాము ఇది? డేంజర్ ఉన్నది. బయట బయట అన్ని ఒక్కటి ఉండదు. మూలకున్నది పాము అయితే. అవా నా పాము లెక్క ఉన్నది. చెప్తా నడిపోతుంది అది. ఎక్కింది, పైకి ఎక్కింది, పోతుంది, పైకి ఎక్కింది. పోతుంది పాము, తక్కువ పాము ఇది. ఓ కొడుకు, మళ్ళీ కింద పడ్డది.
తక్కువ. మళ్ళీ ఎక్కుతాను. ఏంది ఇది ఇట్లా కొట్లాడుతాను?
ఎటు వెళ్తాను? ఎటు పోతే అర్థమవుతలేదు. అబ్బా, ఓ కొడుకు, ఏం పాము ఇది? డేంజర్ ఉన్నది. నా పామా? నా పాము డేంజర్గా ఉన్నది. జేరుగొడ్డు ఉన్నట్టున్నది. దాన్ని చంపడేందుకు అదే వెళ్ళిపోతుంది. అమ్మో, తక్కువ లేదా అది. చూసిగా ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉన్నదా. దాన్ని చూడగానే ఫీజులు అవుట్ అయినాయి నాకు ఒకటేసారి. అదే కన్నాలలో దాంట్లోకి వెళ్ళి ఇట్లా ఇట్లా కొడుతుంది అది. చిన్న చిన్న పిల్లలు, మొన్న కోడి పిల్లలు పెట్టింది. మరి వీటిని కొడతా అనుకోని ఇంక పుంజుల్ని. అగో, ఇది మనదే, ఇగో ఇది మనదే, ఈ పుంజు కూడా మనదే. ఇగో. వీటిని కాటెత్తవచ్చు అనుకున్నా, కోళ్ళని కొడతా అంటే మళ్ళీ లోపల కొరుకుతున్నాయి అవి. ఇక మళ్ళీ చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి. ఇక మొన్ననే పెట్టింది చిన్న పిల్లలు. ఇగో, చిన్న పిల్లలు వీటి కోసం వచ్చినా మరి ఎట్లా అర్థమవుతలేదు. ఎన్న రాలే దగ్గర దగ్గర ఇప్పుడు షెడ్ పెట్టి 6 నెలలు అవుతుంది కావచ్చు. ఎంతవరకు ఎలాంటివి కూడా రాలే. అది జేరుగొడ్డు, నాగంపాము అయితే కాదు. నాగంపాము అయితే ఖచ్చితంగా ఇట్లా బుస్సుమను. ఈ రంధ్రాల్లోకి వెళ్ళి ఇళ్ళకి వెళ్ళి తలకాయ పెడుతుంది ఇట్లా ఇట్లా అలా. వామ్మో, చూడండి దగ్గు అని. దాన్ని భయపెడితే మళ్ళీ మీ ఊరికి వస్తే ఇవి కోళ్ళ కడతా అని చెప్పేసి నేను ఏమనలే, ఉష ఉష అని కూడా అనలే. అదే నేనైతే ఈ పిల్లలకి ఏమైనా అయింది కావచ్చు అని భయపడ్డా ఫస్ట్ ఆఫ్ ఆల్. చిన్న చిన్న పిల్లలు కదా, ఒక్కొక్క తాపకం బుక్క మింగొచ్చు, ఒక్క దెబ్బకి ఒక కోడి పిల్ల మింగేస్తుంది. వారం అవుతుంది వచ్చి పుట్టి 7 డేస్ ఏమవుతుంది. ఈ పుంజు కూడా మనదే, కడక్ కడక్కున్నది, గడ్డ గడ్డకున్నది కదా. 3500 తీసుకున్నా బ్రీడింగ్ కోసం అని 3500 తీసుకున్నాను. ఈ పెట్టెలు ఇంకా బయట ఇరిగేటివి ఉన్నాయి, ఇంకా బయట 4-5 ఉన్నాయి పెట్టెలు. పుంజులు ఇంకా 3 పుంజులు ఉన్నాయి.